జనగామ గ్రామ తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ కవిత సరోజిని తమ అత్తకు మూడు వందల అరవై తొమ్మిది సర్వే నంబర్ లో గల సింగరేణి లీజు భూమిని అమ్మారని అలాగే చాలా మంది భూమిని కొని మోసపోయారని అందరికీ న్యాయం జరిగేలా చూడాలని పత్రికా విలేకరులను కోరారు అందరికీ నమస్కారం అండి ముందుగా సుందిల్ల గ్రామస్తులకు నేను జనగామ నైన్త్ డివిజన్ మీ పక్కూరు కార్పొరేటర్ని ఈ భూమి త్రీ సిక్స్టీ నైన్ సర్వే నెంబరు అడవెల్లి స్వర్ణ అనే ఆమె మా మేనత్త ఆమెకు సుమారు ఐదు నుంచి ఆరు లక్షల డబ్బులు తీసుకొని మాకు ఇది పట్టా చేస్తాము ఇది అందులో అందులో పోతుంది ఒక్కొక్క ఎకరానికి పద్దెనిమిది లక్షలు అంటే నిన్న మనం ఇచ్చిన స్పీచ్ ప్రకారం నేను ఇచ్చిన స్పీచ్ ప్రకారం ఇందులో కూడా మేము మోసపోయినాం రెండోది నిన్నటి వరకు చెప్పిన ముచ్చట ఏంటంటే మేము సింగర్ని చెప్పి ఇస్తాము అన్నారు సింగరేని రామగిరి మండలంకి వెళ్ళి అనుకుంటే అంతా సింగరేణిని ఎప్పుడో తీసుకున్న లీజ్ భూములు అని తెలిసినాయి లీజ్ భూములు అని తెలిసినాయి మాకు అమ్ముతాడు మళ్ళీ ఈయన హీరో కావడానికి దొరవారు లక్ష్మీ నరసింహ ఫౌండేషన్ అనాథ వృద్ధాశ్రమాన్ని పెడతాడు భూములు అమ్మడమే దొంగ భూములు వేరే వాళ్ళ భూములు అమ్మడమే పెద్ద తప్పు అంటే దాంట్లో ఈయన ఈ పెత్తనాలు ఏందో నాకైతే అర్థమవుతలేదు మరి నేను యాజ్ ఏ లేడీగా నేను ఏం చేయలేకపోతున్నానా నాకు అర్థమవుతలేదు సుందల గ్రామస్తులకు మరీ మరీ నేను విన్నవించేది ఇదే విషయము ఇంత అన్యాయము ఏ ఊర్లో జరగదు మళ్ళీ ఈయననే పెద్ద మనుషులని మీరు ఎట్లా స్వీకరిస్తున్నారో నాకు అర్థమవుతలేదు నాకు దయచేసి ఈ ల్యాండ్ అంతా మాదండి త్రీ సిక్స్టీ నైన్ సర్వే నెంబరు నాకు ల్యాండ్ ఇప్పిస్తారా ఈ గ్రామస్తులలో నాకు న్యాయం చేస్తారా మరి ఆయనకు సపోర్ట్ చేస్తారా పేపర్ పేపర్ మిత్రులందరికీ నేను పదే పదే ఇదే వేడుకుంటున్నాను నిన్న ముప్పై రెండు ఎకరాలకు ఇదే చెప్పినాం తెల్లారి చూసే వరకు నేను నేను ఇటు వచ్చినా కాబట్టి నాకు ఇది తెలిసింది బోర్డు పెట్టినాని మరి నాకు ఈ విషయంలో కూడా అనాథాశ్రమం అని చెప్పి దీని మీద ఎన్ని విరాళాలు సేకరించిండో ఎంతమంది ఇచ్చిండో దయచేసి వృద్ధుల పేరు చెప్పి కూడా ఇలా పైసలు వసూలు చేసే జనగామ రామస్వామిని తిప్పికొట్టాలి మనం ఎదురు తిరగాలి అన్యాయాన్ని అక్రమాన్ని మనం ఎదురించాలి యువత మీరందరూ మేల్కొండి సుందిరా గ్రామస్తులు ఊర్లో ఒక్కడు తప్పు చేస్తే ఊరు ఊరికి చెడ్డ పేరు వస్తుంది దయచేసి మీరు మేల్కొనాలని నేను విజ్ఞప్తి చేస్తూ మీడియా మిత్రులకు పదే పదే నేను విన్నపం చేస్తూ పాదాభి వందనాలు తెలుపుకుంటాను అన్నలారా మాకు జన న్యాయం చేయండి దయచేసి మాకు న్యాయం చేయండి